ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీరిప్పుడు జీవన్ముక్తిని పొందారంటే భవిష్యత్తులో జీవన్ముక్తిని పొందినట్టుగా అంటున్నారు బాబా. అంటే జీవన్ముక్తి అంటే ఏంటి? పాత సంస్కారాలు, పాత దేహం, పాత ప్రపంచం, పాత సంబంధకుల నుండి విముక్తి చెందడం అన్నమాట. మరి ఈ విధంగా మీరు ముక్తిని పొందుతున్నారా అని బాబా అడుగుతున్నారు. ముక్తిని పొంది వేగంగా వెళ్ళండి, అందరిని కూడా ముక్తిని చెయ్యండి అని అంటున్నారు. గోల్డెన్ జూబ్లీని జరుపుకోండి అంటున్నారు. గోల్డెన్ జూబ్లీ జరుపుకోవడం అంటే ఏంటి? జీవన్ముక్తిని ఎప్పుడైతే పొందుతామో జూబ్లీని జరుపుకున్నట్టుగాని బాబా అంటున్నారు. మరి వాక్యం గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఆత్మికశక్తి ద్వారా ముక్తి పొందుతూ ముందుకు నడవండి. సంగం యుగంలో జీవన్ముక్తి యొక్క అనుభవం చేసుకోవటమే భవిష్యత్తులో జీవన్ముక్తిని పొందటం. గోల్డెన్ జూబ్లీని కేవలం జరుపుకుంటారా లేక జీవన్ముక్తిని పొందుతారా? తయారవటమే జరుపుకోవటం. ఇప్పుడు మీరు త్వర త్వరగా తయారైపోతే మీ ముక్తి ద్వారా అందరూ ముక్తి అయిపోతారు. వైజ్ఞానికులు కూడా స్వయం వారు తయారు చేసిన సాధనాల యొక్క బంధనాలు బంధింపబడిపోయారు కదా సైన్స్ సాధనాలలో. అధికారులను చూడండి, వారు ఆ బంధనాల నుండి రక్షించుకోవాలని అనుకుంటున్నారు, కానీ ఆ బంధనాల్లో బంధింపబడిపోయారు. అన్నిటికీ ఆలోచిస్తున్నప్పటికీ చేయలేకపోతున్నారు, ఎందుకంటే బంధించబడిపోయారు కదా ఈ సాధనాలకి. సర్వాత్మలను రకరకాల బంధనాల నుండి ముక్తి చేసే మీరు స్వయం ముక్తి అయ్యి అందరిని ముక్తి చేయండి. అందరూ ముక్తి కావాలి, ముక్తి కావాలి అంటూ అరుస్తున్నారు. కొంతమంది భేదతనం నుండి ముక్తి కావాలి అని కోరుకుంటున్నారు, కొంతమంది కుటుంబం నుంచి ముక్తి కావాలని కోరుకుంటున్నారు. కానీ అందరి మాట ఒకటే, ముక్తి కావాలి అని. కనుక ఇప్పుడు ముక్తిదాత అయినా అందరికీ ముక్తి మార్గం చెప్పండి, లేక ముక్తి యొక్క వారసత్వం ఇవ్వండి. అందరి మాట అయితే వినిపిస్తుంది కదా. ఇది బాబా పని, మా పని కాదు అని అనుకోవటం లేదు కదా. బాబా చేస్తారు, మా పని కాదు అని ఇలాగ అనుకోవటం లేదు కదా అని బాబా అంటున్నారు.
ప్రాప్తి మీరే పొందాలి, కానీ బాబా పొందరు కదా. బాబా అయితే ఒక సెకండ్లో చేసిస్తారు ఆయన. కానీ అందరూ ప్రాప్తి మన కోసం, మనం ముక్తి పొందుడు కోసం, మన పదవి కోసం ఆయన పిల్లల చేత చేయిస్తున్నారు. అందుకే బాబా ఏమంటున్నారు, ప్రాప్తి మీరే కదా పొందుతారు అని బాబా అంటున్నారు. బాబా పొందరు కదా, ప్రజలు మరి భక్తులు కూడా మీకే కావాలి. బాబాకు అవసరం లేదు. ఎవరైతే మీకు భక్తులుగా అవుతారో వారు స్వతహాగానే బాబాకు భక్తులుగా అవుతారు. ఎందుకంటే ద్వాపరయుగంలో మీరే మొదటి భక్తులుగా అవుతారు. మొదటి బాబా యొక్క పూజయే ప్రారంభం చేస్తారు. ద్వాపరయుగంలో శివలింగానికి ఫస్ట్ పూజ మొదలు పెడతారు కదా, ఒక్క బాబానే పూజ చేస్తారు. అది మనమే భక్తులుగా అవుతాం అంటున్నారు మొదటిసారి. ఎందుకంటే ద్వాపరయుగంలో మీరే మొదటి భక్తులుగా అవుతారు, మొదటి బాబా యొక్క పూజ ప్రారంభం చేస్తారు. కనుక మిమ్మల్ని ఇప్పుడు అందరూ అనుసరిస్తున్నారు. అందువలన ఇప్పుడు ఏం చేయాలి? పిలుపు వినండి, మరి ముక్తిదాతగా అవ్వండి అని బాబా అంటున్నారు. అన్నిటి నుండి మీరు విముక్తి అవ్వండి. అన్ని బంధనాలు, అన్ని విషయాల నుండి మీరు విముక్తి అయ్యి అందరిని కూడా విముక్తి చేయండి అని బాబా అంటున్నారు. ఈ సాధనల నుంచి కూడా విముక్తి చేయండి, వీటికి కూడా బంధింపబడి దుఃఖాన్ని అనుభవిస్తున్నారు అని బాబా అంటున్నారు. ఓకే, అంటే స్వయం అన్ని వీటి నుంచి విముక్తి చేస్తే అదే ఆత్మిక స్థితిలోకి తీసుకురావడం అన్నమాట. అప్పుడు ఈ బంధనాల నుండి విముక్తి అవుతారు అంటున్నారు. అన్నిటి నుండి విముక్తి అవుతారు, భవిష్యత్తులో మీరు ముక్తిని పొందినట్టుగా అంటున్నారు. అంటే భవిష్యత్తులో కూడా మీకు ప్రాప్తి పొందినట్లే అని బాబా అంటున్నారు. గోల్డెన్ జూబ్లీని జరుపుకోమంటున్నారు బాబా. ఓం శాంతి.